శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అనే పూర్తి వివరాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా కుంభరాశి వాళ్లకు ఈ విధంగా ఉందని చూసినట్లయితే గనుక చేసేటటువంటి పనులలో కొంచెం అయోమయమైనటువంటి స్థితి అనేది కనిపిస్తూ ఉంది. కాకపోతే మీరు పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఆర్థిక పరంగా చూసినట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో మీ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు సఫలమయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు మీరు కోరుకున్నటువంటి వాటిని కొనుగోలు చేసే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక అలాగే సంఘంలో మీకు గౌరవ మర్యాదలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులు మీకు తోడవుతారు. మీరు చేసేటటువంటి పనులలో వారు మీకు హెల్ప్ చేస్తారు. ఇక ఈ రాశి వాళ్లకు ప్రేమ జీవితం కూడా రంగులమయంగా మారుతుంది. అదేవిధంగా కుటుంబంలో జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన మీకు కొంచెం ఆందోళన కలిగించబోతూ ఉంది. ఈ విషయంలో జాగ్రత్త. ఇక ఈ రాశి వారు మీరు వ్యాపారం చేసేటటువంటి వాళ్లకు రేపటి రోజున పని ఒత్తిడి అనేది తగ్గుతుంది. మీరు చేసే పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు అనేవి మీరు పొందుతారు. ఇక మీ సంస్థలో ఉండేటటువంటి ఎంప్లాయీస్ మీకు ఎంతో తోడ్పాటును అందిస్తారు. ఇక వీళ్ళకి రేపటి రోజున తెలియని వ్యక్తుల సలహా ద్వారా మీకు ఒక గొప్ప మేలు జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగులకు ఉద్యోగపరంగా అనుకూల శుభయోగాలే ఉన్నాయి. కొంచెం పనిభారం పెరుగుతుంది. ఒత్తిడికి మీరు గురైనా కూడా ఫైనల్గా మీరు మంచి విజయాన్ని సాధిస్తారు. చేసే పనులన్నీ కూడా ఈజీగానే పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా మీకు అనుకూలత అనేది ఉండబోతూ ఉంది. ఆదాయ మార్గ ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. సంతానపరంగా బాగుంటుంది. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ప్రయాణాల ప్రస్తావన కూడా తీసుకువస్తారు. ప్రయాణానికి సంబంధించినట్టు ప్రణాళికలు సిద్ధం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఏది ఏమైనా రేపు కుంభరాశి వాళ్లకు విశేష శుభయోగాలే పొందుతారు. ఈ రాశి వారు రేపు మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి గణేశుడికి పూజ చేసుకోండి, గరికను సమర్పించండి. అలాగే ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని గణేశుడికి నైవేదించినట్లయితే కనుక మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.